గడ్డి బొమ్మలు అడ్డమచ్చానే ధర్ణచంద్ర రాజా మనకు.
కలవరమే వడ్డమయ్యారా ధరిచంద్ర రాజా మనకే.
అడ్డమరాయో వడ్డమచ్చానే ధర్ణచంద్ర రాజా మనకు.
నాగబాబులే వడ్డమయ్యారా ధరిచంద్ర రాజా మనకే.
నాకు బొమ్మలు వడ్డమచ్చానే ధర్ణచంద్ర రాజా మనకు.
ఉండబొమ్మలే విదిరిపోయి మందిరి చేసుకున్నా మాకు.
ఉండబొమ్మలే అడ్డమచ్చానే ధర్ణచంద్ర రాజా మనకు.
తమ్ముడా, వీసగన దగ్గరించి ఇంకా దూరం వచ్చినా పట్టమౌడ ఈ తగిన మంచి తగినమా లేక దుస్తగినమా?
అన్నయ్య. అవును అవునన్నయ్య, ఇవన్నీ దుష్టశకనములు అన్నయ్య. ఏదేమైనా కానీ
నేనా?
అన్నయ్య ఇప్పుడు నువ్వు చూసింది రాజా.
ఏ తమ్ముడా,
అన్నయ్య
నిలువెత్తమా?
మంచిది. అలాగనే గారు
ఆహా, ఏయ్ ఒకటి రెండు మూడు మడలేత.
అన్నల తమ్ములురా మేము రెండు మూడవయ్య డాముడల్లారే అన్న తమ్ములురా మేము. ఎండినట్టు అయ్యే డాముడొచ్చారే అన్న తమ్ములురా మేము. పన్నెండారుకొచ్చారే అన్న తమ్ములురా మేము. ఎక్కడున్నావో ఎన్న ఉన్నావో ఇప్పుడు సుల్తాను నీవు. పన్నెండేటి పానభవనులు పరుగున రావయ్యా నీవు. జల్లిగా రామా జల్లిగా రామా తిప్పల సుల్తాను నీవు.
ఎవరు పేరమ్మనా
ఎవరయ్యా ఇక మాత్రం ఎందు?
ఇంట్లో ఎవరు లేరు పోండి.
తమ్ముడా?
ఆడోళ్ళు ఆడోళ్ళు రానికి రాపోండి.
అన్నయ్య
అంత
ఎవరు నీవు?
యో మెడదోళ్ళు తట్టేస్తే ఫస్ట్ ఆడోళ్ళు లేరు ఇంట్లో పో.
ఏ
అయ్యా ఎవరి యొక్క మాత్రం ఎందు?
తమ్ముడా, వాడమంత బిచ్చిగలనుకున్నాడు.
అన్నయ్య అవును కదా, మన కథ మనకు తెలియదు కదా.
ఏయ్ ఆయన నీ ఎవరు?
నేను టిప్పుల్ సుల్తాన్ మహామంత్రి.
మహామంత్రి. ఆయన మాకు కావాల్సిన వాడు. నీకు సుల్తాన్ వేసోటున్నాడు
మీరు మాకు కావాల్సిన వాళ్ళు కాదు.
కాకుండా పనిలే. ఏ నీ సుల్తాన్ అన్నాడు
సుల్తాన్ ఉన్నాడు.
ఎక్కడా?
ఎవరు మీరు చెప్పు ఫస్ట్.
ఏ రామరాజు కుమారుడైన దక్షిణ దేశము జాలు కదా.
దక్షిణ చేసమా మొంగానిపల్లె.
ఏ ఎవరిది? మాకెవరి పని? మాది చెంచుకోట.
ఊరికే నాకు పన్నెండు వందలు వచ్చిందని బడాయి పడద్దా?
సరే, ఎక్కడా?
అటు పదండి, అటు పదండి, మేము పిలిపిస్తామా? ఎవరో ఎక్కడ మాకు తెలిసినా మీరు చూస్తే బుడబుడకులోడు ఉన్నట్లున్నావు నువ్వు.
పిలిపిస్తా ఉండా. ఎవరంటారా బా? ఆయన చూసేది మామూలు, ఆయన మీద రొమ్ము పాడతాండి మీరు. ముసలాన్ని మీదకేంది మీరు రొమ్ము పోయేదా? ఏమయ్యా సులతాను రావయ్యా సైతాను, ఏమయ్యా సులతాను రావయ్యా సైతాను, మన రాజ్యానికి వచ్చారయ్యా ఎవరో రాజులయ్యా, మన రాజ్యానికి వచ్చారయ్యా, ఏమయ్యా సైతాను. సైతానా సుల్తానా?
మహామంత్రి దాని వ్యక్తి సులతాను పట్టరా వీడు మన ధీరుడు సులతాను. మహామంత్రి, ఏమి రాజాల మీద పిలిచినది?
మర్యాదకి చెప్పు, నేను ఏంటి నాకు బాధలే. యాళ్ళు ఏరుకొని నువ్వు ఎర్రగుర్రం ఎక్కిండేదే?
ఏరుకో ఏ తిండిపోతున్నా కొడక, ఏరుకోని కదరా, ఏరి కోరి.
గుర్రాలు అన్నిట్లో వేల లక్షల కోట్లు గుర్రాలు ఏరుకొని ఎర్రగుర్రం ఎక్కినావా?
అవురా,
నేను ఏరుకొని గుర్రం ఎక్కినావు
నీలాంటి వాళ్ళు అట్లా అంత చేసేది.
పా. ఈ ఊరో రాజులు వచ్చినారు పా.
మన రాజ్యములుక ఈ రాజు వాడాలని చెప్పి లోపల ప్రవేశపెట్టుకురా.
కాదు, ఇప్పుడు వాళ్ళతో లోపలికి రమ్మన్నా ఎట్లా?
ఏ రమ్మని చెప్పు.
వాళ్ళు కడతా హై, కాలు కడతా హై, తొడకలు తిని హై వాళ్ళే.
పర్వాలే పోరా.
రమ్మని చెప్పినాడా? మా ఎప్పుడు రమ్మన్నారా? పదండి.
అలాగనే.
ఆహా.
అయ్యా రాజుగారు, మీ పరములకు పదివేలయ్యా.
సుఖీరస్సు సలఖబర్ తిరవయ్యా. ఆయన మహామంత్రి.
ఓ
రాయ్, మన రాజ్యానికి వచ్చిన రాజులు ఎంతమందిరా?
ఇద్దరు వచ్చినారా?
దొడ్డికి పోవాలా?
ఇద్దరు ఇద్దరు వచ్చినారా?
ఏయ్, వాళ్ళ చిన్నవాడెవడు పెద్దవాడెవడు అడిగి విచారించరా.
యో
మహామంత్రి.
నువ్వు నేతగా ఉన్నావంటే నువ్వే చిన్నోడు ఉంటావయ్యా.
ఆ నిజమే.
ఏమో కొంచెం ముదిరినట్లున్నాడా?
ఏ ఏమి
ఓ అంటే నా డౌట్ ఏమన్నా మీ ఇద్దరిలో చిన్నోడు ఎవరు పెద్దోడు ఎవరని?
ఆయ్ మహామంత్రి, నేను పెద్దవాడు చూస్తుంది రాదు, చిన్నవాడు నా తమ్ముడు దరిద్ర రాదురా.
గమ్మునిండా ఇంత నేతగా ఉండవు నువ్వు అన్న ఉంటావేమే?
ఏ చెప్పింది నేను.
పెద్దోడు నువ్వేనా?
అవును,
అబ్బా ఈ రోగులేసుకోడు పెద్దోడంట.
ఏయ్ ఏయ్
అందుకే ఇటువంటి dramas
కొడుకా?
కాదా మీరు మా ఓవులేసుకోడు, ఈయన సూర్యచంద్రరాజు అంట పెద్దోడంట, ఈయన చిన్నోడంట.
రాకూడదు, మర్యాద లేకుండా చేస్తా.
ఏమి రాయ్, నూట ఎనిమిది ఏడు పాలగాలకు డెబ్బై ఆరు దేశాపరాధులు చక్రవర్తి నేను.
Yes, what you want? మేమా
అయినా మన ఢిల్లీ వేరే కచేరికి ఏ రాజు వచ్చినా ఏ దొర వచ్చినా ఈ టిప్పు సుల్తానికి చేయి నమస్కరించవలను.
అన్నం పంది నా కొడుకు
నిజమే,
ఆయన ఇల్లు చిన్నవాడు దండ పెట్టాడు, పెద్దవాడు దండ పెట్టలేదు. వానికైనా కరోనా ఉందేమో అడిగి విచారించరా.
నీకు రానిలేరు నా కొడక, నాకేలా
కరోనా ఉండదులే, మాకాళ్ళు నొప్పులు ఉంటాయి.
అది గ్యారెంటీ.
ఓ
ఏయ్ ఇదిగా ఉండి ఏం ముట్టుకుంటావా?
అందే అని చెప్పింది, వాని కరోనా ఉంది ముట్టుకోదురని.
ఓ మీరిద్దరు అన్నదమ్ములు కదా, నీ తమ్ముడు దండ ప్రమాణం చేసినాడంట, నువ్వు దండ పెట్టలేదంటే ఏమే
అవును. ఏయ్ నాకు సిద్ధాంతం ఉందిరా.
సిద్ధాంతమా?
అవును తెలుస్తున్నాను.
ఏం సిద్ధాంతం శివరా?
ఆహా ఏయ్ సూర్యవంశంలో నేను పుట్టితే సూర్యచంద్ర రాజు ఆయుడా చుక్కబొట్టు రా నేను పెడతాను సూర్యచంద్ర రాజు నేను సూర్య చెయ్యి సూర్యచంద్ర రాజు నేను కప్పు జబ్బుల్లో అమ్మేవానికి చాలా మధ్య తూనా నేను కింజబులో అమ్మేవానికి చాలా మధ్య తూనా నేను. ఏయ్ మహామంత్రి,
ఓ
సూర్యుడిని పుట్టివుడను, సూర్యుడిని పుట్టినారు. ఏ రైలా రైట్లా ఏ పనిరాముడా సూర్యవంశులు.
కరెక్ట్గా చెప్పాడా? ఓహో, సూర్యవంశంలో పుట్టి ఉన్నావు.
నేను పుట్టి ఉన్నా చుక్కబుట్టి పెట్టను.
చుక్కపట్టు పట్టువా?
అవును, సూర్యుని చేతి మొక్కను.
సూర్యునికి కూడా చేయొద్దు దండ పెట్టవా?
ఇట్లా పండిరామని సలాం చేస్తున్నామురా.
ఓ మా ఏ పని పండిరా గిండ్రా అయినది నువ్వా?
ఎనిపో తలకాయ.
ఆయన కోపం వచ్చిందనుకో డెబ్బై ఆరు దేశాలకు అధిపతి అయినా ఆయన పట్టుకొని పండ్రాయి పండోడు ఏంది నువ్వా?
ఏ చెప్పింది చేయరా, నీ యొక్క చెప్పింది ఏమి నువ్వు?
అక్కకి కన్నది ఓలేసు మామ.
సర్లే.
ఓ సూర్యవంశంలో జన్మించాడంట.
ఎవరా వాడా?
ఏనా చుక్కు వాడు కాదా ఓలేసు మామ?
వాడెవడా?
ఎవడా సూర్యచంద్రరాజు పో చుక్కబొట్టు పట్టాడంట.
ఆహా,
సూర్యుడికే దండ ప్రమాణం చేయడంట. ఏయ్ వాడిని ఎక్క వాడిని ఆయన అనింది అట్లా దున్నపోతు నా కొడుకు దండ పెడుతున్నామురా
ఎవడు
అంత మాట అన్నాడా?
వాడు. ఏ తురక నా కొడుకు నీ దండ పెడుతున్నా ఏ వాడిని ఎక్క అన్నాడు పోవాడా.
వాడన్నది కూడా.
అంత మాట అన్నాడా?
ఇంకా మాట అన్నాడు.
ఏమే
గప్పు చేపలేమో నా కొడుకు దండ పెడుతున్నావు నేను
అంత మాట అన్నాడా?
అన్నా. ఇంకా మాట అన్నాడు వాడు.
ఇంకా మాట
మధ్యాహ్నమైన మీ తురకు దర్బారంతా అట్లా అన్నాడు వాడు.
అంత మాట అన్నాడా?
ఏమైంది కాదు నాకు.
వీళ్ళు ఎంతో వీరు ఏమిటి ఎంతో నేను అడిగి విచారించదురా.
ఈయనకైతే ఏమో తెలుసు, వాని దగ్గర పన్నెండు వందలు ఉంది పా.
నా యొక్క ఢిల్లీ కచేరికి వచ్చి ఉన్నారు కనుక మీరెవరు, మీరు తాతమేమిటి?
అవునయ్యా.
తిడతాను.
ఆహా, ఏ
దక్షిణ జమర
రామచంద్ర రాజు బెంగళూరు మేము ఉదయమమ్మ తల్లిదండ్రులు లేరా నాకు రాజు కొడుకులున్నామే రామరాజు లేరా మేము చంద్రుడు అన్నల తమ్ములేరా మేము.
ఓరి నిలిపోతాను.
అయ్యా
దక్షిణ మా యొక్క రామచంద్రి భూపతిరాజు భూదేవమ్మ తలదండ్రులు అట్టి భూపతిరాజు కుమారుడైన సూర్యంగ రాజు మీరు అనంతరం
ఆహా,
ధనలక్ష్మీరాజు ఇద్దరము అన్నదమ్ములయ్యా.
అయ్యా రాజులారా, అయినా నా యొక్క ఢిల్లీ వేదిక చేరుకొచ్చిన కారణమేమి?
నేను జాలు పెడదురా నీ గుర్రం పట్టుకొచ్చామయ్యా.
ఏమి నా గురాన్ని పట్టడానికి వచ్చి ఉన్నారా?
అవును అవునయ్యా.
మా గురాన్ని పట్టడం మీ తరమా, మీ తాతల ముత్తాతల?
ఏమి నీ మాటలు?
ఏమి నీ మాటలు? నువ్వు ఎంత, నీ గుర్రం ఎంత పడవా?
ఏయ్!
ఆ
అయినారులే.
కాఫీ తాగిండు.
పాలు లేవట్లే.
కాదు కాదు.
అయ్యా రాజులారా, నా గురాన్ని పట్టడానికి వచ్చి ఉన్నారు కనుక నా గురువు ప్రతాపం ఎటువంటివో తెలుపుతున్న ఆలకించి మీరు.
అయ్యా అవును, అది ఏమో తెలుపు.
ఆహా.